ముఖ్యంగా చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి భరత్ గారికి మీడియా సోదరులందరికీ నాకు చాలా చాలా థ్యాంక్స్ అండి ఈరోజు నేను నా బిడ్డ ప్రాణాలతో ఉన్నామంటే చంద్రబాబు గారు మీడియా కారణం ఆంధ్రలో ఆడదానికి రక్షణ లేదక్క రోజుకి ఫోన్ చేసి ఎలా ఉన్నావమ్మా అని అడిగే లక్ష్మక్కకి కాచాయని గారికి శ్రీలత గారికి రాత గారికి అందరికి సోదరులకి అప్పారావు గారికి అందరికి నాగేశ్వరరావు గారికి చాలా చాలా థ్యాంక్స్ మేము ఆంధ్ర వదిలేసి పారిపోయి వచ్చేసిన ఇప్పటికి మాకు జరిగిన అన్యాయం గురించి బాధపడుతూ మీరు అందరూ ఎలా ఉన్నావమ్మా అని అడుగుతున్నారు స్పందించాల్సిన గవర్నమెంట్ స్పందించలేదు రక్షించాల్సిన పోలీసులు నా బిడ్డ పరిస్థితి ఇలా చేశారు పోలీసులకు విధంగా థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే మొన్నటి వరకు పిల్లల్ని నడువు నొప్పితో కాలు నొప్పితో కొట్టుకుని ఏడ్చేది పోలీసులు కొట్టిన దెబ్బలకి ఏడ్చేసిన దానికి దెబ్బకి వెన్నుపోసి అంత స్పరిశ ఒక దివ్యాంగురాలికి ఆంధ్రప్రదేశ్ లో జరిగిన ఘనకార్యం ఇది ఒక బిడ్డకి న్యాయం అడిగాను అనేసి నన్ను పిచ్చిదాన్ని చేశారు ఏంటి పోలీసుల జంతువుల నాకు అర్థం కాలే అందరూ అన్నేశారు అందరూ అన్నారు జగనన్నకి తెలియదు జగన్ అన్నకి తెలిస్తే నీకు అన్యాయం జరిగిన అన్యాయం ఇమీడియట్ గా న్యాయం జరిగిపోద్ది అంటే నేను ప్రాణాలకు తెగించి వెళ్ళానండి సీఎం ఆఫీస్ కి ఒక మధ్య తరగతి ఆడితే సీఎం ఆఫీస్ దాకా వెళ్ళడం అంటే ఎంత కష్టం ఎలాగైనా జగనన్నని కలిస్తే నా బిడ్డకి న్యాయం జరుగుద్దు అనేసి అందరూ అన్నారు అనేసి నేను ప్రాణాలకు తెగించి వెళ్ళాను వెళ్ళినందుకు ఫలితం నా అమ్మించి పెట్టడానికి పబ్లిసిటీ చేసుకున్నారు అసలు పోలీసులు తాడు చెట్టు రాజా గానీ కుటుపడి సూర్యరావు కానీ ఎంటర్ఫీర్ అవ్వకపోతే నా ప్రాపర్టీ నా ప్రాబ్లం లేదు వైసీపీ నేతలు చేసి నా అకృత్యానికి నా బిడ్డ బలైపోయింది దానికి న్యాయం చేయమని అడిగాననేసి అనేసి నన్ను చేశారు ఇద ఆడదానికైతే ఆంధ్రప్రదేశ్ లో రక్షణ లేదు పోలీసులకు మాత్రం చాలా ఉన్నాను ఎందుకంటే అప్పుడు దాకా ఏడ్చేది వెన్ను నొప్పి కాలు నొప్పి చచ్చి పడిపోయింది అది ఆడవట్లేదు ఇప్పుడు బుర్ర కూడా తిమ్మర్లో చేస్తున్నాయి వాళ్ళు ఈడ్చిన ఏడుపులకి వెన్ను ఆపరేషన్ జరిగిన బిడ్డను అలా ఏడ్చుకుని వెళ్తారా వాళ్ళు మనుషుల జంతువులా నాకు ఇప్పటికీ అర్థం కాలేదు అది ఏమన్నా టెర్రరిస్ట్ లేదంటే నక్సలైట్ ఏదన్నా క్రిమినల్ నాకు అర్థం కాలేదాన్ని అలా మూడు నాలుగు వందల మంది పోలీసుల నన్ను ఒక దివ్యాంధ్రాన్ని ఈడ్చుకెళ్ళడానికి వాళ్ళకి సిగ్గర్పించి ఇట్లా ఇందుక చదివారు అలా ఈఎస్లు ఐపీఎస్ లు ఆంధ్రప్రదేశ్ లో దివ్యాంగుల కమిషన్ చచ్చిపడిపోయింది హ్యూమన్ రైట్స్ కమిషన్ చచ్చి ఉమెన్ రైట్స్ కమిషన్ అన్ని కమిషన్లు అన్ని గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ చచ్చిపడిపోయారు నా కూతురు ఒకటే అనుకున్నాను నేను అప్పుడు దాకా నా కూతురికి కాళ్ళు ఒకటే చచ్చి కానీ ఆంధ్రలో మొత్తం న్యాయం అనేది చక్కు పడిపోయింది లేడీ కానిస్టేబుల్ ఉన్నది ఆడవాళ్ళని రక్షించడానికి కాదు ఇలా పసిపిల్లల మీద ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేయించి నోరు మోయించడానికి పిచ్చాస్పత్రిలో పంపించడానికి మగజాతికి మట్టి అడ్డకుండా ఆడవాళ్ళతోనే చంపించడానికి నిజంగా నా బిడ్డ పరిస్థితి ఏ ఆడదానికి రాకూడదు ఏ పసిబిట్ట రాకూడదు అని నేను ట్రై నాకు మీద లేదు ఒక చిన్న పిల్లకి అన్యాయం జరిగితే ఎంతమంది గొప్పవాళ్ళు స్పందిస్తారా అని నిజంగా గొప్ప వాళ్ళు అందరికీ చచ్చి పెడిపోయారండి ఆంధ్రప్రదేశ్ లో మానవత్వానికి చోటే లేదు ఏదో అక్కడ అక్కడ పాపం లక్ష్మక్క లాంటి వాళ్ళు బాధపడుతున్నారు నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు స్పందిస్తున్నారు కానీ స్పందించాల్సిన గవర్నమెంట్ కానీ పోలీసులు గాని దివ్యాంగుల కమిషనర్ గాని హ్యూమన్ రైట్స్ కమిషనర్ గాని అసలు ఉమెన్ కమిషనర్ లేదంట నాకు అర్థం కాలే సీఎం ఆఫీస్కి వెళ్ళినప్పుడు నా కేసు సుమోటో కేసు కింద ఫైల్ చేస్తామన్నారు ఇప్పుడు దానికి ఏమీ ఇది లేదు ఇంకా దీని ప్రాపర్టీ అలా కోర్టులోనే జరుగుతుంది దీనికి అన్యాయం చేసిన పోలీసులు మాత్రం ఓరకొక్కలా తిరుగుతున్నారు సమాజంలో వాళ్ళకి వాళ్ళకి ఉన్నారు వాడికి చస్తే వాడి కూతురు పరిస్థితి కూడా నా కూతురు ఉంటుంది ఐ ప్రామిస్ అబౌట్ దట్ ఒక పసిపింటికి న్యాయం చేయడానికి ఎంత మంది అందరూ చస్తున్నారు అక్కడ ఏం చెప్పంటా అక్క ఇంకా నా లాగ ఆంధ్ర వదిలి పారిపోతేనే కానీ ఆడదానికి రక్షణ లేదంటే ఇంకేం సమాజంలో అక్కడ ఎందుకు బతుకుతున్నారో నాకు అర్థం కావట్లేదు మళ్ళీ వైసీపీ వస్తే మీరందరూ కూడా సర్దేసుకోవచ్చు నేను చంద్రబాబు గారు వస్తేనే నేను ఆంధ్రలో అడుగు పెడతా లేదంటే ఇంకా జగన్ అన్న ప్రభుత్వంలో నాకు నా బిడ్డకి రక్షణ లేదు ఈ పోలీసులున్నారే వాళ్ళు ఊర కుక్కల కంటే దరిద్రంగా బిహేవ్ చేశారు వాళ్ళ బతుకులు ఐపీఎస్ చదివింది ఎందుక సిగ్గర్ పెట్టిట్లే ఒక పసిబిడ్డకి న్యాయం చేయకపోగా కుక్కల మూడు వందల మంది దండెత్తు వస్తారా ఆ మెంటల్ హాస్పిటల్ పంపించడానికి నా బిడ్డకి న్యూరాలజీ ప్రాబ్లం అండి వాళ్ళు చదువుకున్న చదువులో లేదేమో న్యూరాలజీ ప్రాబ్లం వేరు మానసిక ప్రాబ్లం వేరు అక్కడ మానసు అందరికి చచ్చి వాళ్ళందరూ జాయిన్ అవ్వాలి పోలీసులు అందరూ జాయిన్ అవ్వాలి మెంటల్ హాస్పిటల్లో